హాయ్ అండి, ఒక customer అయితే నాకు ఫైవ్ శారీస్ ఒక డ్రెస్ అయితే పంపించారనమాట. స్టిచ్చింగ్కి చేసి ఇవ్వండి అనేసి. డ్రెస్ అయితే నేను తర్వాత లేటుగా కుట్టిస్తానంటే సరే అని చెప్పారు. ఇదైతే ఒక శారీ అనమాట. ఇది మీషోలో తీసుకున్న ప్రోడక్ట్ అంట అండి. చాలా బాగుంది శారీ మొత్తము. వీడియోలో మీకు చూపిస్తాను ఎలా వచ్చింది శారీ, అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎలా వచ్చింది అనేది కూడా మీరు క్లియర్గా చూపిస్తాను. ఇది ఒక శారీ, ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. కాటన్ డ్రెస్ అండి, మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట దానికి. ఇంకా ఇది వచ్చేసి పట్టు శారీ అండి. పట్టు శారీకి బుటాస్ అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంది ఈ శారీ. చూడ్డానికంటే కట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసి పల్లో సైడు, అవి వచ్చేసి చిన్న చిన్న బుటాస్ అయితే శారీ మొత్తం వచ్చిందనమాట. తర్వాత ఇంకొక శారీ అయితే ఇచ్చారనమాట. ఈ శారీ వచ్చేసి మనకు లేస్ టైప్లో వచ్చిందనమాట. అంటే ప్లెయిన్ బ్లౌజ్ మామూలు డైలీ వేర్ శారీ లాగంటే ఇదే అనమాట. దీనికి లేస్ వచ్చిందండి, అది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మామూలుగా డైలీ వేర్ శారీ అనమాట. ఇది ఫ్రాక్ కుట్టమన్నారు. ఇది కూడా శారీ కుట్టమంటే నేను ఫ్రాక్ కుడతాను బాగుంటుంది అని చెప్పాను అనమాట. సరే అని చెప్పారు కస్టమరు. ఇది వచ్చేసి ఒక శారీ, పట్టు శారీ అని చెప్పాను కదండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందన్నమాట. నేను దానికి బాహుబలి హ్యాండ్స్ అయితే ఇచ్చాను. అండ్ రౌండ్ నెక్ వచ్చేసి నార్మల్గా మనం బీడ్స్ అయితే కుడతామండి. ఆ బీడ్స్ వచ్చేసి మనకు చాలా సింపుల్గా చాలా నీట్గా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది నేనే ప్రొవైడ్ చేశానండి తనకు. తను ఓకే అని చెప్పిన తర్వాత స్టిచ్చింగ్స్ అయితే చేశాను. బీడ్స్ వల్ల చాలా లుక్ అయితే వచ్చేసింది బ్లౌజ్కి. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే పెట్టాను. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది అనమాట. శారీ కట్టుకుంటే చూసారు కదా, మా బొమ్మకైతే పెట్టాను. చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత నేను పట్టు శారీకి శారీ వద్దు, బ్లౌజ్ ఫ్రాక్ కుట్టించుకోండి చాలా బాగుంటుంది అనేసి చెప్పాను. తనైతే ఓకే చెప్పారు. చాలా బాగుంది, చూసారు కదండి. ఫ్రంట్ పార్ట్లో నేను ప్రిన్సెస్ కట్ ఇచ్చి దానికి పల్లో సైడ్ వచ్చినది నేను ఫ్రంట్ భాగంలో అండ్ బ్యాక్ భాగంలో పెట్టాను అనమాట. చాలా లుక్ వైజ్ బాగుంది. బ్లౌజ్ పీస్ నేను ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి యూజ్ చేశాను అనమాట. హ్యాండ్స్ అయితే ఫుల్గా పెట్టేశాను, త్రీ బై ఫోర్ కాకుండా ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి కుచ్చులు లెహంగా అయితే పెట్టాను, బాగుంది ఇది కూడా. అండ్ ఇంకొకటి మీషో శారీ అని చెప్పాను కదండి. నేను చెప్పాను కదా, చూడడం కంటే కట్టుకుంటే లుక్ వైజ్ చాలా బాగుందన్నమాట. మా బొమ్మకే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ విధంగా అయితే శారీ కట్టుకున్నప్పుడు లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మీషో ప్రోడక్ట్ అనమాట ఇది. మీషోలో అయితే చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి ఇప్పుడు. ఇలాంటి మా మీరు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి మన దగ్గర అనుకుంటే కనుక నేను కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను. మీరు కూడా నాకు కాంటాక్ట్ చేసి మీరు బ్లౌజెస్ పంపించవచ్చు. అండ్ ఇది వచ్చేసి నేను ప్లెయిన్ శారీ ఉంది అనేసి చెప్పాను కదండి, అదే డైలీ వేర్ శారీ అనమాట. దీనికి అంబ్రెల్లా షేప్ అయితే ఇచ్చి నేను న్యూ మోడల్ అంటే ట్రెండింగ్ నెక్ అనేది ఇచ్చాను. ప్రిన్సెస్ కట్టే పెట్టానండి ఫ్రంట్ భాగంలో. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ ఏనండి, త్రీ బై ఫోర్ కాదు. తర్వాత కింద వచ్చేసి మనము గేరాకి ఇది చేసుకోవాలి, జిగ్జాక్ ఓవర్లాక్ అనేది చేయించుకోవాలి. బ్యాక్ అయితే వి షేప్ ఇచ్చాను, డోరీస్ అయితే ఇచ్చాను అనమాట. లుక్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో మీరు పెట్టచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేయండి.